ఫైవ్ లో థర్డ్ స్టోరీ చూస్తే పార్లమెంట్ ఎన్నికల్లో పొత్తుకు సంబంధించి కొత్తగూడెం ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ తో కలిసి వెళ్లినటువంటి సిపిఐ లోక్సభ ఎన్నికల్లోనూ పొత్తు దిశగా అడుగులు వేస్తోంది. దానిలో భాగంగా తెలంగాణలో ఐదు ఎంపీ స్థానాలు అడుగుతున్నామన్నారు కూనమనేని. అయితే కాంగ్రెస్ ఒక స్థానం ఇస్తుందని అనుకుంటున్నారని చెప్పారు. ఒకవేళ ఇవ్వకపోతే ఏం చేయాలో ఆలోచిస్తామన్నారు కూనమనేని. దీనికి సంబంధించి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి ఎలెందర్ అందిస్తారు. ఎలెందర్, కాంగ్రెస్ సిపిఐకి సంబంధించినటువంటి పొత్తుకు సంబంధించినటువంటి క్లారిటీ ఎప్పటిలోగా వచ్చే అవకాశం ఉంది?
రైట్, ఇప్పటికే లోక్సభ ఎన్నికలకు సంబంధించి మరికొద్ది రోజుల్లో షెడ్యూల్ రాబోతుంది కాబట్టి బీజేపీ నుంచి ఆల్రెడీ కొన్ని టికెట్స్ అనౌన్స్ అయ్యాయి. అయితే ఈ నేపథ్యంలోనే ఆశావాహులకు సంబంధించి చాలా వరకు కాంగ్రెస్ నుంచి ఇటు సిపిఐ నుంచి కూడా పొత్తులో భాగంగా ముందుకు వెళ్లాలనే ఆలోచనలో అయితే సిపిఐ పార్టీ ఉంది. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో ఆ విధంగానే పొత్తులో భాగంగా ముందుకెళ్ళాం కాబట్టి అన్ని విధాలుగా ఇటు సిపిఐ కావచ్చు ఇటు కాంగ్రెస్ పార్టీకి అన్ని విధాలుగా ఉపయోగపడింది కాబట్టి ఆ విధంగానే మనం ముందుకెళ్దాం అనేది ఒక ప్రతిపాదన అయితే సిపిఐ నాయకులు తీసుకెళ్లారు. అయితే సిపిఐ నుంచి దాదాపుగా ఐదు పార్లమెంట్ స్థానాలకు సంబంధించినటువంటి కొన్ని ప్రతి ఐదు ప్రతిపాదనలు అయితే ఐదు స్థానాలకు సంబంధించి ప్రతిపాదనలు వెళ్ళాయి. ఈ ఐదిట్లో ఏదో ఒకటి ఇవ్వాలి అని మాత్రం సిపిఐ అడుగుతుంది. సిపిఐతో పాటు మరో లెఫ్ట్ పార్టీ అయినటువంటి సిపిఎం కూడా ఈ ఐదిట్లోనే చెరొకటి అంటే సిపిఐకి ఒకటి సిపిఎంకి ఒకటి ఇస్తే ఉమ్మడిగా కలిసి వెళ్దామనే ఆలోచనలో మాత్రం ప్రతిపాదనలు అయితే పంపించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఇప్పటివరకు అయితే కొంత క్వశ్చన్ మార్క్ అనే కనిపిస్తుంది. అయితే ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ నుంచి కూడా కొన్ని కొంత సమాచారం అయితే అందుతుంది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో వీళ్ళు అడుగుతున్నటువంటి ఐదు ప్రతిపాదించినటువంటి ఐదు స్థానాలు ఖమ్మం కావచ్చు, పెద్దపల్లి, అదేవిధంగా వరంగల్, నల్గొండ, భువనగిరి లాంటి ఈ స్థానాలు ఏవైతే ఉన్నాయో ఇవంతా కూడా కాంగ్రెస్ నుంచి కూడా పెద్ద ఎత్తున పోటీ కూడా కాంగ్రెస్ నాయకుల్లో ఉంది, నెలకొంది. సో కొంతమందికి అసెంబ్లీ ఎన్నికల్లో కొంతమందికి మరికొన్ని ప్ర ప్రతిపాదనలు కావచ్చు, కొన్ని కొన్ని కొంతమంది పార్టీలో చేరినటువంటి నేపథ్యంలోనే వాళ్ళకి కొంత హామీ ఇవ్వడం ఇచ్చినటువంటి నేపథ్యంలో ఇవి ఏం చేయాలన్న ఆలోచనలో మాత్రం ఇప్పుడు పరిస్థితి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అవి ఇచ్చేది లేదు అనేది మాత్రం కాంగ్రెస్ తేల్చి చెప్తున్నటువంటి నేపథ్యంలో సిపిఐ మాత్రం కొన్ని రోజులు వెయిట్ చేయాలనే ధోరణిలో మాత్రం కనిపిస్తున్నటువంటి సిచ్యువేషన్స్ కనిపిస్తుంది.
Right, thank.